ఈ వీడియోలో లాభనష్టాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక వ్యాపారి ఒక పెట్టెను నాలుగు వందల ఎనభై రూపాయలకు కొని ఐదు వందల నలభై రూపాయలకు అమ్మెను. అతని లాభశాతం ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఒక వ్యాపారి ఒక పెట్టెను నాలుగు వందల ఎనభై రూపాయలకు కొని ఐదు వందల నలభై రూపాయలకు అమ్మాడు అని ఇచ్చారు. అంటే దీనిలో కొన్న వెల ఏమవుతుంది? Is equal to నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. అలాగే అమ్మిన వెల ఏమవుతుంది? Is equal to ఐదు వందల నలభై రూపాయలు అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే అమ్మిన వెల కొన్న వెల కన్నా ఎక్కువ ఉంది. అంటే ఆ వ్యక్తికి లాభం వచ్చిందని అర్థమవుతోంది. ఎంత లాభం వచ్చిందనేది కనుక్కుందాము. ఎంత లాభం వచ్చిందో ఎలా తెలుస్తుంది? అమ్మిన వెలలో ఇంచి కొన్న వెలను తీసివేస్తే వచ్చిన లాభం ఎంతో తెలుస్తుంది. లాభం is equal to అమ్మిన వెల మైనస్ కొన్న వెల is equal to అమ్మిన వెల అంటే ఎంత? ఐదు వందల నలభై రూపాయలు. ఐదు వందల నలభై మైనస్ కొన్న వెల అంటే నాలుగు వందల ఎనభై is equal to ఐదు వందల నలభై మైనస్ నాలుగు వందల ఎనభై అంటే దాని విలువ అరవై రూపాయలు. ఆ వ్యక్తికి లాభం అరవై రూపాయలు వచ్చింది. ఇప్పుడు మనం లాభశాతాన్ని కనుక్కుందాము. లాభశాతం is equal to వచ్చిన లాభం బై కొన్న వెల ఇంటూ వంద is equal to వచ్చిన లాభం ఎంత ఇక్కడ? అరవై రూపాయలు. అంటే అరవై డివైడెడ్ బై కొన్న వెల అంటే నాలుగు వందల ఎనభై రూపాయలు. నాలుగు వందల ఎనభై ఇంటూ వంద. ఈ సున్నా ఈ సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. ఆరు నలభై ఎనిమిదిలో ఎనిమిది సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? వంద డివైడెడ్ బై ఎనిమిది. నాలుగు ఎనిమిదిలో రెండు సార్లు పోతుంది. వందలో ఇరవై ఐదు సార్లు పోతుంది. అంటే ఇరవై ఐదు బై రెండు వచ్చింది. ఇరవై ఐదుని రెండు పెట్టి డివైడ్ చేస్తే రెండు ఒకట్ల రెండు. ఇప్పుడు ఈ ఐదుని కిందే దించుకుందాం.
రెండు రెళ్ళ నాలుగు, ఐదు మైనస్ నాలుగు అంటే ఒకటి. ఇది రిమైండర్ అవుతుంది. అంటే మనం ఎంత పెట్టి డివైడ్ చేసాము? రెండు పెట్టి. డివైడెడ్ బై రెండు. ఇక్కడ ఎంత వచ్చింది? పన్నెండు. రిమైండర్లో ఎంత వచ్చింది? ఒకటి. ఇంత పర్సంటేజ్ అవుతుంది. అంటే పన్నెండు ఒకటి బై రెండు పర్సంటేజ్. ఇదేంటి? ఆ వ్యక్తికి వచ్చిన లాభశాతం. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.